Welcome to J P News.
Varalakshmi వ్రతాన్ని పురస్కరించుకొని తిరుపతి జిల్లా నాయుడుపేటలో గ్రామదేవత శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారికి ఇరవై ఐదు వేల నూట ఎనిమిది డజన్ల గాజులతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు ఆలయ నిర్వాహకులు. ఆలయం వద్ద భక్తులు పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం పూజారి గణేష్ మాట్లాడుతూ వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని నాయుడుపేట గ్రామ దేవత శ్రీ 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 పోలేరమ్మ తల్లి అమ్మవారికి ఇరవై ఐదు వేల నూట ఎనిమిది డజన్లు గాజులతో అలంకరించామని, భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు.
యుగంధర్ అన్నది. యుగంధర్ అన్నది. అదే కదా, సంచల ఫోన్ ఎంత క్లారిటీ వస్తుంది.
అందుకని తీసుకోండి.
కుంకుమ పెట్టు కొద్దిగా. అమరావతి నామధేయస్య శ్రావణ్ కుమార్ శ్రావణ్ కుమార్ నామధేయస్య
రిషీంద్ర వర్మ.
వర్మ నామధేయస్య నమః. సర్వేభ్యో నమః. సర్వశక్తి స్వరూపిణ్యై నమః. శ్రీ మహాగ్రామ దేవతా గ్రామ శక్తి పోలేరమ్మ తల్లి దేవత సంపూర్ణ అనుగ్రహ నమః. శ్రీ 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 గ్రామ దేవత మన నాయుడుపేట పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద ఈరోజు వరలక్ష్మి వ్రతం పునస్కరించుకుని అమ్మవారికి మనం ఇరవై ఐదు వేల నూట ఎనిమిది డజన్లతో అమ్మవారికి విశేషంగా గాజులతో అలంకరించాము. ఈ గాజుల అలంకారంలో అందరూ భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకి పాల్గొన్నారు. కావున అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందగలరు. అలాగే అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఎప్పటికీ అమ్మవారి నాయుడుపేట గ్రామస్తుల మీద అనుగ్రహం ఉంటుంది.